ఐదేళ్ళు మీరు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన tipper driver బాగా చదువుకున్నాడు. చదువుకున్న వ్యక్తికి మీరు ఉద్యోగం ఇచ్చింటే ఆ రోజు, ఈ రోజు ఎందుకు ఎమ్మెల్యేగా వస్తున్నారండి ఆయన? ఒకసారి మీరు ఆలోచన చేయండి. మీ హయాంలో మీరు ఉద్యోగం ఇవ్వలేదు కాబట్టి ఈ రోజు tipper driver గా ఆయన చేస్తున్నాడు. tipper driver అంటే అది తప్పు పని ఏం కాదండి. డ్రైవర్ మీకు కార్ డ్రైవర్ ఉన్నారు, ఏరోప్లేన్ డ్రైవర్లు ఉన్నారు, అందరూ ఉన్నారండి. ఆయన అసెంబ్లీలో అడుగు పెడితే తప్పేముంది? ఒక్కసారి ఆలోచన చేయమని మిమ్మల్ని సభాముఖంగా అడుగుతున్నామండి. నలభై ఏళ్ళ ఇండస్ట్రీ మీరు, మీకు చెప్పదగిన వాళ్ళం కాదు. ఒక్కసారి ఆలోచన చేసి ఆ మాటను వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.
అసోసియేషన్ ప్రెసిడెంట్, కర్నూలు డిస్టిక్. నా పేరు దివాన్ ఖయ్యూము. నేను లారీ అసోసియేషన్ తరఫున ప్రెసిడెంట్ గా ఉన్నా. మన చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఒక tipper driver కి టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి హేళన చేసినారు. ఇది ఆయన చెప్పడము మంచి పద్ధతి కాదు. ఒక tipper driver అయితేనేమి, ఇంకా టిప్పర్ లారీ ఓనర్ అయితేనేమి, డ్రైవర్ లేనిది ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి గాని ఏ ప్రధానమంత్రి గాని ముందర పోలేరు కదా. అందువల్ల చంద్రబాబు నాయుడు చెప్పడము చాలా విరుద్ధము. అది మంచి పద్ధతి కాదని నేను ఖండిస్తున్నాను.